నమస్కారం అండి, welcome to village boy farms. So friends, ఈరోజు కలర్ అప్డేట్ వచ్చేసరికి ఏంటంటే కొత్త సంవత్సరం జనవరి 1వ తారీఖున గెలిచే రంగులు, ఓడే రంగులు ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూస్తానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను నక్షత్రాల ప్రకారంగా అలాగే జాముల లెక్క కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో ఇక్కడ నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి జనవరి 1వ తారీఖున మనకేంటంటే ఉత్తరాషాఢ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో గెలిచే ఓడే రంగులు అనేది చూసుకుంటే కనుక కాక అనేది కోడి డాగ పింగళాల మీద అయితే విజయం సాధించింది. అలాగే తెల్లబోర డాగ వచ్చేసరికి ఏంటంటే నల్ల సవలాల మీద విజయం సాధించింది. అలాగే కోడి వచ్చేసరికి నెమళ్ళ మీద విజయం సాధించింది. అలాగే తెల్లపూల డాగ వచ్చేసరికి ఏంటంటే మనకి ఉత్త నార్మల్ డాగల మీద అయితే విజయం అయితే సాధించింది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మనకు వచ్చేసరికి నక్షత్రాల పరంగా గెలిచే రంగులు. ఇప్పుడు మనం జాముల లెక్క చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి మనకి తొలి జాము వచ్చేసరికి ఏంటంటే 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళాలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. గెలిచే రంగులు చూసుకుంటే కనుక సేతువ, పసిమిగల సేతువ, కోడి పింగళ, కోడి రసంగి, కోడి కాకి, కోడి పచ్చకాకి, తెల్ల చెంపల సేతువ, తెల్ల కోడి కక్కర ఇవనేవి మనకి ఈ జాములు అయితే గెలుస్తాయి. ఓడే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి అబ్రాసు, నెమలి కక్కిరాయి, నెమలి మైల, పచ్చకాకి, తొమ్మిది వన్న కాకి ఇవనేవి ఈ జాములు అయితే ఓడిపోయిద్దండి. నెక్స్ట్ రెండో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10 గంటల 48 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కాకి డాగలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. గెలిచే రంగులు చూసుకుంటే కనుక కాకి, కాకి డాగ, పచ్చకాకి డాగ, కాకి డాగ పర్ల, కోడి పచ్చకాకి, ఎర్ర కాకి డాగ ఇవనేవి ఏంటంటే మనకి ఈ జాములు అయితే గెలుస్తాయి. ఓడే రంగులు చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి నెమలి, కోడి రసంగి, కోడి పోల, నల్ల కక్కిరాయి, కోడి కాకి ఈ రంగులు అనేవి ఏంటంటే ఈ జాములు అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మూడో జాము, ఇది వచ్చేసరికి ఏంటంటే 10 గంటల 48 నిమిషాల నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక నెమలి పింగళ, నెమలి అబ్రాసు, నెమలి, తెల్ల నెమలి, పాల అబ్రాసు, నెమలి పూల, నెమలి పింగళ అబ్రాసు ఇవనేవి గెలుస్తాయి. ముసుగు వచ్చేసరికి మనకేంటంటే నెమలి పింగళాన్ని వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, పచ్చకాకి, కోడి పింగళ ఇవన్నీ ఏంటంటే మనకు వచ్చేసరికి ఈ జాములు అయితే ఓడిపోతాయండి. నెక్స్ట్ నాలుగో జాము, ఇది వచ్చేసరికి 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి మనం ముసుక్కి కోడి డేగలను వాడుకుంటే చాలా బాగా అయితే పనిచేసిద్ది. దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక డేగ, కోడి డేగ, కోడి రసంగి, పన్ను డేగ, ఎర్రకక్కిరాయి, గంధబొట్లు సేతువ, అలాగే పచ్చకాకి డేగ ఇవనేవి ఈ జాములు అయితే గెలుస్తాయి. ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి పింగళ, కాకి డేగ, నెమలి అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకి ఈ జాములో అయితే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆఖరి జాము 3 గంటల 36 నిమిషాల నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది. మనకి వెన్నెల పందాల్లో ఇదే అండి ఆఖరి జాము. మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కు వచ్చేసరికి కాకి నెమలను వాడుకుంటే చాలా బాగా అయితే పనిచేసిద్ది. దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, నల్ల సవల, నెమలి మైల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో అయితే గెలుస్తాయి. ఓడే రంగులు చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి పింగళ, కోడి మైల, కోడి నెమలి, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, ఎర్రబొట్లు సేతువ ఇవనేవి ఈ జాములో అయితే ఓడిపోతాయండి. మరి ఇదండి, మరి ఇవ్వండి మన జనవరి 1వ తారీఖున గెలిచేవి ఓడే రంగులు వచ్చేసరికి ఇవి. అలాగే మీలో ఎవరైనా సంక్రాంతి రోజుల్లో రంగులు కావాలనుకుంటే గెలిచేవి ఓడేవి మన ఛానల్ అయితే పెడుతున్నాము. ఎవరైనా చూడకపోతే కనుక మన ఛానల్ ఓపెన్ చేయండి, మీకైతే కనిపిస్తాయి. ప్రజెంట్ నేను వచ్చేసరికి ఏంటంటే భోగి రోజు వరకే వదిలాను. దానికి వచ్చే రీచ్ని బట్టి సంక్రాంతి కనుమ రోజు కూడా అయితే పెడతాను. సో ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళి మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. భోగి రోజు గెలిచే రంగులు అనేవి నేను పెట్టాను. దానికి వచ్చే రీచ్ని బట్టి నేను మిగిలిన 2 రోజులు అనేది పెడతానని చెప్పాను ఆ వీడియోలో కూడా. సో చూడకపోతే కనుక వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది వేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి.